ప్రవీణ్ నమస్తే.
నమస్తే అన్న.
ఎట్లా చూడొచ్చు మన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు ఒక కులాన్ని రెచ్చగొడతా ఉన్నారు, ఒక రెడ్డి కులాన్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. ఎట్లా చూడొచ్చు ఈ వ్యాఖ్యల్ని?
తీన్మార్ మల్లన్న తన స్థాయిని తను తగ్గించుకున్నాడు ఆల్రెడీ. ఆయన పెద్దల సభలో ఎమ్మెల్సీ గెలిచిండు. ఎవరు ఓటుతో గెలిచిండు ఈయన? సబ్బండ వర్ణాలు అన్ని వర్గాలు అన్ని కులాలు ఓట్లు వేస్తే గెలిచిండు.
అన్ని కులాలు సహకరించారు. అవును.
మరి ఓన్లీ బీసీ కులాలతోనే గెలిచిండా? రెడ్డి వాళ్ళు ఓట్లు వేయలేదా చెప్పాలి తీన్మార్ మల్లి గారు. ఎందుకంటే ఇప్పుడు మీరు తెల్లారులేస్తే కుక్కల సంఘం అనే స్థాయి కూడా దిగజారిపోయినటువంటి చిల్లర విధవగాని తయారైన ఆల్రెడీ.
అవును, సంఘాలన్నీ కుక్కల సంఘాలతో పోలుస్తా ఉన్నారు.
అంటే రెడ్ల సంఘాలను కుక్కల సంఘాలను మాట్లాడినటువంటి నువ్వు నీ ఎదిగే క్రమంలో మరి వాళ్ళ సపోర్ట్ తీసుకోలేదా? వాళ్ళు ఎవరు నీకు సహాయం చేయలేదా? అంటే నువ్వు ఎదిగేదాకా ఓడమల్లన్న బోడమల్లన్న అనేది సామెత ఉన్నది, కరెక్ట్ సూట్ అవుతుంది నీకు. మల్లన్న తీన్మార్ మల్లన్న చింతపండు నవీన్.
ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డు బోడ.
ఒడ్డెక్కదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కిన తర్వాత బోడమల్లన్న తీన్మార్ మల్లన్న సేమ్ కరెక్ట్ సూట్ అయిపోయింది. ఈయన మాట్లాడిన మాటలకు ఈయన చేసినటువంటి చేతులకు ఒక్క దగ్గర కూడా పొంతన లేదు. మనం స్టార్టింగ్ నుంచి తీసుకోవాలి. 2015లో కాంగ్రెస్ టికెట్ మీద అడుక్కొని అడుక్కొని పోటీ చేసిండు. అప్పుడు ఆ కాంగ్రెస్ కూడా దిక్కులేక ఈయన టికెట్ ఇస్తే చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. తర్వాత ఏదో టీవీ ఛానల్ పెట్టుకున్నాడు, ప్రజా ప్రశ్నించే గొంతు కానీ బయటకు వచ్చిండు, అంతా బాగానే ఉంది.
అప్పుడు జై భీమ్ అన్నాడు,
జై భీమ్ దళిత వర్గాలు అవి అని అప్పుడు మాట్లాడాడు.
వాళ్ళని మోసం చేసిండు.
అప్పుడు వాళ్ళని మోసం చేసిండు, వాళ్ళను పట్టించుకున్నది ఏం లేదు, చేసింది ఏం లేదు. తర్వాత 7200 ఉద్యమం స్టార్ట్ చేస్తున్నా నేను, తెలంగాణలో ఉన్న అవినీతి పరులను ఒకరోజు పాట మాట్లాడాడు.
ఆహా, 7200 అనేది ఎందుకు పెట్టినట్టు అంటే వెల్మలు, ఓన్లీ వెల్మ కుటుంబాలు మాత్రమే 72.
అదే ఫస్ట్ వెలుమల అన్నాడు, ఫస్ట్ ఏమో వెలుమల అన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఇది ఎక్కడికో పోతుంది ఏమో మళ్ళీ తంత్రేమో అనే భయంతో 7200 మంది ప్రభుత్వ ఉద్యోగులు అవినీతి పరులు ఉన్నారు, వీళ్ళందరినీ మొత్తం కథం పట్టించడం నా పని అని చెప్పి అట్లా మాట్లాడాడు. అదంతా అయిపోయింది. తర్వాత రీకాల్ అన్నాడు. రీకాల్ సిస్టమ్ తెస్తా నేను, రైట్ టు రీకాల్, నాది వస్తే మొత్తం నా అది పోతుంది ఇది పోతుంది, ప్రజలు ఎన్నుకుంటే అవసరం అనుకుంటే తీసేస్తారు, అట్లాంటి సిస్టమ్ నేను తీసుకొస్తా అన్నాడు.
రైట్ టు రీకాల్.
అది పోయింది.
అంతేదో మసిపూసి మారడికాయ చేసుడే
కేసీఆర్ కంటే తాతీనే ముచ్చట ఎప్పుట్లా తీన్మార్ మల్లన్న.
తిరుమారు.
తీన్మార్ మల్లన్న అదే పేరు చింతపండు నవీనే, ఆయన పేరు తీన్మార్ మల్లన్న అని మార్చుకున్నాడు. సిగ్గు ఇజ్జతి మానం ఏమైనా ఉన్నది ఆయనకి? తల్లిదండ్రులు పెట్టిన పేరును పక్కకు పెట్టి ఈ పేరు వాడుకున్నాడు. ఎందుకు జనాల తీర్మాన వార్తల పేరు మీద వేయండి కాబట్టి ఆ పేరు వాడుకున్నాడు. ఇట్లా కూడా వాడుకుండే పబ్లిక్ని. ఇప్పుడు 7200 అయిపోయింది, ఎమ్మెల్సీ అయిపోయింది, ఫస్ట్ స్టార్టింగ్లో క్యూ న్యూస్ అయిపోయింది.
తీన్మార్ మల్లన్న అనేటోడు ఆత్మగౌరవం కోసం బతుకుతా ఉన్నాడు అని చెప్తా అంటా ఉన్నాడు.
బొందల ఆత్మగౌరవం, ఆత్మగౌరవం ఇక్కడిది.
ఇప్పుడు ఇదే రెడ్లను అన్ని కులాలను పైసలు అడుక్కున్నావు, ఒక 10 రూపాయలు ఛాయ్ దాకా పైసలు అని చెప్పి అన్నావు.
ఇగో ఈయన ఊసర వెళ్ళి లెక్క అన్ని వేషాలు వేసిండు. ఏడ పోతే ఆడ రంగు, ఏడ పోతే ఆడ జెండా. కొన్ని రోజులేమో టీజేఎస్ కోదండరామ్ సార్ పార్టీ అన్నాడు, కొన్ని రోజులు తెలంగాణ నిర్మాణ పార్టీ అని నేను జైలు నుంచి బయటకు వస్తున్నా, ఇలా పెట్టేస్తున్నా, మొత్తం తెలంగాణ అధికారం మానదే అన్నట్టుగా
అవును, నవనిర్మాణ పాపం ఆయన అధ్యక్షుడు ఉన్నాడు దాసరి భూమయ్య.
దానికి అధ్యక్షుడు పత్తకు లేడు.
ఆయన ఇప్పుడు అసలు లేనే లేడు, కనిపించలేదు, కనిపిస్తలేడు.
ఆయనను కూడా ముంచేసిండు ఆల్రెడీ. ఆయన పేరు చెప్పి వాడుకున్నాడు. అసలు ఈయన ముంచినోడు ఎవడన్నా ఉండాలంటే ఇవ్వలేడు. అందరిని వాడుకున్నాడు, అందరిని వాడుకుని ఇలా ఎమ్మెల్సీ అయిండు. మరి పెద్దల సభ అంటే ఎట్లుండాలి? హుందా ఉండాలి, హోదా ఉండాలి.
ఉండదా ఉండాలా? అవును.
అండ్ ఒక ఎమ్మెల్సీ అంటే ప్రజల సమస్యలు, విద్యార్థుల సమస్యలు, గ్రాడ్యుయేట్ల సమస్యలు, టీచర్ల సమస్యలు అన్ని పట్టించుకునే పెద్ద మనిషి లాగా నిన్న కూర్చోబెట్టిండు. మరి నేను గెలిపించిన దాంట్లో రెడ్డోళ్ళు లేరా, కమ్మోళ్ళు లేరా, వెలుమోళ్ళు లేరా, దళితులు లేరా?
అసలు నిన్ను ఎమ్మెల్సీ గెలిపిస్తే నువ్వు ఎవరి కోసం ఫైట్ చేస్తా ఉన్నావు?
నువ్వు అది కదా క్వశ్చన్.
నువ్వు ఎవరి ఫైట్ చేయాలా?
నువ్వు చేయాల్సిన పని పెట్టి పని పాత్ర పెట్టి ఏదో చేసినట్టు నువ్వేం మాట్లాడుతున్నావు? పొద్దున్న లేస్తే కులాల సంఘాలు, బీసీలు అంత ఐకమత్యంగా.
మీరు పిరికెడు లేరు మీరు.
ఇంకో విషయం అన్న, ఇక్కడ బీసీల గురించి నువ్వు ఎదగాలనుకుంటే ఎదుర్కో, సంబంధం లేదు. బీసీలు నిజంగానే పైకి రావాలనుకుంటే రావాలి, అవకాశం ఉన్నది. నరేంద్ర మోడీ గారు లాంటి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, దానికోసం పనిచేస్తున్నారు. కానీ నువ్వు బీసీల పేరు చెప్పి ఇతర క్యాస్ట్లను తిట్టడం ఏంది?
రెడ్డి ముఖ్యమంత్రి ఇదే లాస్ట్ గా అని చెప్పి అంటాడు రేవంత్ రెడ్డి. రెడ్డిలకు ఏం చేసిండని రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు ఆయనే?
ఆయన రెడ్డిలకేమో ఆయన ఐకాన్ కాదు.
రెడ్డిలకు ఏం చేస్తున్నాడు ఆయనే? మాకేం సంబంధం? నువ్వు రెడ్డిల కులాన్ని రెచ్చగొట్టుడు ఎక్కడిది, కులాన్ని తిట్టుడు ఎక్కడిది కదా.
అది కాదన్న, ఆయన యొక్క తత్వం ఏంటంటే ఒక్కొక్క మెట్టు ఎదగాలి, దాన్ని ఇంకొకరు తొక్కాలి. ఎవరిని క్యాష్ను వాడుకున్నాడు కొన్ని రోజులు, కొన్ని రోజులు ఎమ్మెల్సీ అంటాడు, కొన్ని రోజులు పార్టీ అంటాడు, దళితవాదం అంటాడు, ప్రశ్నించే గొంతుకు అంటాడు, అన్ని అడ్డమైనటువంటి నినాదాలతోటి 7200 అన్నాడు. ఈయన చెప్పిన ఒక్క పని కూడా లేదు. ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మల్లారెడ్డి ఉన్నాడు. మల్లారెడ్డి మీద ఇట్లా లేస్తే మొత్తం ఎగిరేటోడు. మల్లారెడ్డి అంత చూసాక నేను బయటకు పోనిగా ఆయన మీద పోటీ చేసుడే, ఎన్ని వందల కోట్లను ఖర్చు పెట్టేసాడే, తిన్నంతగా అక్కాలని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడిండా. మరి ఎలక్షన్లో ఏడవేనావు?
అప్పుడు పోటీ చేస్తానడు కదా.
పోటీ చేస్తాను, టికెట్ ఇచ్చినా ఏపోయినా కాంగ్రెస్, అసలు కాంగ్రెస్ తో పొట్టి పొట్టి తిట్టిండు కొన్ని రోజులు, కొన్ని రోజులు టీఆర్ఎస్ తిట్టిండు. కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి కనబడుతుందని చెప్పి నేనే మొత్తం లేపినా, నేను చేయబడి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంటాడు. అంటే కుక్క ఇప్పుడు ఏదో సామెత ఉంటుంది, ఎట్ల బండి పోతా ఉంటున్నట్టు కుక్క దానికి ఎందుకు పోతుందట. అయితే ఆ కుక్క ఏమనుకుంటుంది, నేనే మొత్తం బండి అని అది అనుకుంటుందట. సేమ్ పరిస్థితి తీన్మార్ మల్లన్న చింతపండు అయింది.
నువ్వు ఇప్పుడు నిలబడాలి ఎమ్మెల్యేగా ఎక్కడన్నా.
ఇప్పుడు మూల పోటీ రీజన్ చేసి పోటీ రెడ్లందరూ ఓట్లు వద్దంటున్నావు కదా, బీసీలతోనే గెలుస్తా అంటున్నావు కదా, సంతోషం.
ఎవడన్నా సిగ్గు సిగ్గు పోతుంది. ఎవడన్నా రాజకీయ నాయకుడు అంటాడు నాకు ఈ కులం ఓట్లు అద్దని చెప్తారా? మీరు పిరికడ మంది లేరు, నాకు మీ ఓట్లే అద్దని చెప్తారా? నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలబడాలి ఇక. ఇప్పుడు రాజీనామా చేసి.
ఏ నిలబడ్డాడు కదా ఆల్రెడీ, తెలియదా నీకు?
ఎప్పుడు?
అప్పుడు నిలబడ్డాడు, ఛాయ పైసలు 10 రూపాయలు వెళ్ళి 10 పైసలు ఇలా అడుక్కున్నటువంటి వ్యక్తిని ఏడా ఇక్కడ భువనగిరిలో ఆడ ఆయన మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద అనుకున్నా నిలబడ్డది. ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టిండు, రేవంత్ రెడ్డిని తిట్టిండు కొన్ని రోజులు, తర్వాత వెంకటరెడ్డిని తిట్టిండు. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మొన్నటిదాకా అన్నా నీ బాంచను అసలు నువ్వే లీడరు ఖమ్మంలో,
అప్పుడు అన్నా అన్నా అన్నాడు. మాకు ఆత్మీయులు నువ్వు, మా ఇంట్లో కూడా నిన్ను <laughs> చాలా అభిమానిస్తారు.
ఖమ్మంలో ఈయనంత ప్రధాన్యత లేడు తెలుసా మీకు అసలు?
దేవుడు ఈయనే.
దేవుడు ఈయన ఖమ్మంలో ఈయనను కళ్ళల్లో ఒత్తులు వేసుకుని నేను గౌరవించుకుంటున్నాడు. ఈ రోజు ఏం మాట్లాడతాడు? సీనన్న నేను ఏమని పిలవాలి? సీన్ రెడ్డి అని పిలవాలన్నా, సీనన్న అని పిలవాలి? ఎందుకు పిలవాలి నేను రెడ్డి అని? ఏదో ఏ పిచ్చి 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 మాటలు. ఆయనకు తత్వం లేదు, ఏ ధర్మం లేదు, ఏం లేదు. ఆయన ఎదగడం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు లేనటువంటి కులాల పంచాయతీలను పట్టుకొచ్చిన వ్యక్తి ఈరోజు చింతపండు నవీన్. ఆంధ్రప్రదేశ్లో చూస్తాం మనం కాపు, కమ్మ, వెల్మ ఇట్లాంటి క్యాస్ట్ రెడ్డి అని చెప్పి. తెలంగాణలో ఇప్పటి వరకు తెలంగాణ వచ్చిన కాంచెలు కావచ్చు, అంతకంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కావచ్చు, ఎప్పుడు కూడా ఇక్కడ కులాల పంచాయతీలు లేవు. అందరూ సామరస్యంగా కలిసినటువంటి తెలంగాణలో ఈరోజు ఈయన ఎదగడం కోసం ఈ సన్నాసి, ఈ బ్రోకర్ వేద, ఆయన తీన్మార్ మల్లన్న అని పేరు చెప్పుకుంటుండు కదా, ఈయన బ్రోకర్. ఈయన మీరు అప్పట్లో చూసిండ్రు డిలైట్ కంట్రీ డిలైట్ పాలు అంటాడు, అవి సడన్ గా వచ్చేస్తాయి, వాడిని బెదిరిస్తాడు.
అది 3 రోజులే మాట్లాడతాడు, తర్వాత మాట్లాడు.
అరే పాలు 3 రోజులు సెటిల్మెంట్ నడుస్తుంది. ఇక పాలు అంటాడు, అదే అంటాడు, ఇదే అంటాడు, టెస్టింగ్ చేయాలి, అంత దొంగ పని కథ అని చెప్పి ఇక అన్ని ఈయన పైసలు కావాలి కదా.
ఏదో ఎన్ఎస్ఆర్ డైరీ అని నా మధ్యలో
మరి పైసలు కావాలంటే సంపుడు చంపాలంటే ఏం చేయాలి? పైసలు కావాలి, సంపుడు చంపాలంటే ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలి. ఈయన తీన్మార్ మల్లన్న కాదు, బ్లాక్ మెయిలర్ మల్లన్న ఆయన పేరు.
స్క్రీన్ పెట్టాలి ఒకటి.
స్క్రీన్ పెట్టాలి, పక్కన వాడు ఉంటాడు వాడు జొకటోడు చెప్తా అంటే తానా అంటే తందానా, తానా అంటే తందానా అంటాడు ఉంటాడు.
సరే ఆయన గురించి ఎందుకా?
ఆయన పెట్టుకొని ఆయన మాట్లాడి ఈయనకు అర్థం కాదు, ఈయన మాట్లాడి ఆయనకు అర్థం కాదు. వీళ్ళిద్దరు కలిసి మనకు నీతులు చెప్తా ఉంటారు, అరే మేము ఒక్కటి కావాలరా, ఒక్కటి కావాలరా, ఒక్కటి కావాలరా అని వాడిని మాట్లాడి నీవు పక్కన ఉండి నువ్వు మరి ఇంకెవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఇంకో విషయం చెప్పాలంటే ఈ రోజు ఈయన మాట మాడితే రెడ్డిలను తిడతా ఉన్నాడు. మరి రెడ్డిల ఓట్లు లేకుంటే ఈయన గెలవలేదా? రెడ్డిల ఓట్లతో గెలిచిండాలే చెప్పాలి. ఈయన మొన్నటిదాకా రెడ్లు రెడ్లు అందరితో ఎదగడం కోసం, గెలవడం కోసం, ఈయన కుర్చీ కాపాడడం కోసం అందరినీ వాడుకున్నటువంటి విధమైన ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడతాయి చూస్తే. అవసరాల కోసము బీసీల పేరు చెప్పి చిల్లర వేషాలు వేస్తున్నటువంటి చింతపండు నవీన్, నువ్వు చేసినటువంటి హామీలు, నాటకాలు, బ్రోకరేషాలు అన్ని కూడా జనాలు గమనించేసిళ్ళు. నువ్వు ఎవరి మధ్యలో కుంపట్లు పెట్టినా జనాలు ఇప్పుడు నిన్ను చూసే పరిస్థితి లేదు. ఇంతకుముందు నీ టీవీ 30,000 40,000 మంది చూసి ఇప్పుడు చిల్లర మంది 1000 మంది కూడా చూస్తలేరు. చిన్న చిన్న ఛానల్ చూస్తారు. నీ ఛానల్ అంటే నిన్ను పట్టించుకోలేనటువంటి పరిస్థితికి తెలంగాణ సమాజం వచ్చేసింది. బీసీల మధ్యలో కుంపట్లు, ఈ కులాల మధ్యలో కుంపట్లు పెట్టి జనాలను వాడుకోవడం కోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నటువంటి చిల్లర ఎత్తుగడ జనాలు ఎప్పుడో గ్రహించిళ్ళు. నీ యొక్క భరతం ఆల్రెడీ
మొన్న ఇక్కడ కౌశిక్ రెడ్డికి అయినట్టే అవుతుంది నీకు కూడా హుజురాబాద్ లా.
ఇప్పుడు హుజురాబాద్ ఒక పిచ్చి సన్నాసి ఉన్నాడు, సేమ్ అట్లనే నువ్వు కూడా ఒక సన్నాసిగా తయారైన ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళు నేను బొందబెట్టి లోపల వాడేస్తారు. ఎందుకంటే నువ్వు అసలు నువ్వు అపరిచితుడు కంటే ఎక్కువ క్యారెక్టర్ ఉంది నీ దగ్గర.
<laughs> ఇవన్నీ ఉన్నాయి.
ఒక జుట్టు తప్ప, జుట్టు ఇటు ఇటు అంటూ ఉంటాయి కదా నీ దగ్గర, ఆ క్యారెక్టర్ అన్ని ఉన్నాయి. అపరిచితుడి కంటే డేంజర్ ఉన్నావు నువ్వు. ఓ రోజు ఏం మారుతావు తెలియదు, ఓ రోజు ఏం మారుతావో తెలియదు. అంతకుముందు అమిత్ షాని కలిసిండు, బీజేపీలో జాయిన్ అయ్యిండు, నరేంద్ర మోడీ నమస్కారాలు పెట్టిండు, నరేంద్ర మోడీ వేయండు, రాహుల్ గాంధీ అమ్మ సోనియమ్మ సోనియమ్మతోనే ఇప్పుడు అధికారం వస్తుంది అన్నాడు.
ఇట్లా వంగి వంగి దండం పెడు.
కొన్ని రోజులు అది కూడా తిట్టిండు, మళ్ళీ కాంగ్రెస్ కూడా తిట్టిండు. అంత ఇదంతా వేరే ఉన్న వ్యవస్థ.
ఫస్ట్ కోదండరామ్ సార్ ఉండే.
కోదండరాముడు తిట్టిండు, మళ్ళీ ఆయన కూడా జాయిన్ అయ్యిండు. ఈయన తిట్టిండు, ఈయన కూడా జాయిన్ అయ్యిండు. అంటే ఈయన చూస్తే మీకు అర్థమవుతుంది కదా, జనాలు అందరికీ తెలుసు. మళ్ళీ మనం మనం అనుకుంటుంది. కానీ నీకు దమ్ముంటే నువ్వు సొంతంగా ఎదుగు, అంతేగాని పక్క కులాల మీద, రెడ్డిల మీద, వెలమల మీద, కమ్మల మీద నోరు జారుకొని ఎదగాలనుకుంటే మాత్రం నీకు జనాలు ఆల్రెడీ 2 ఏళ్ళు నీ పదవి, ఇంకో 1 ఇయర్ ఉన్నట్టున్నది అంతే ఎమ్మెల్సీ. తర్వాత నువ్వు వార్డు మెంబర్ కూడా గెలవరా బాబు నాయన. చింతపండు నవీను నిన్ను ఆల్రెడీ చింతపండు చేస్తారు జనాలు. నువ్వు ఏదో అనుకుంటూ ఎక్కువ ఊహించుకుంటున్నావు. ఏంటంటే ఆ సినిమా ఉంటుంది, ఏ సినిమా చెప్పాలనేది కానీ అదే సినిమా ఉంటుంది, ఏది గోపిచంద్ సినిమాలో అలిగాడు ఇట్లా మొత్తం బెలూన్ గాలి కొట్టుకుంటాడు, ఇప్పుడు నీ కండ ఇంత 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 అని చూపించుకుంటాడు కదా, సేమ్ చింతపండు నవీన్ కూడా వీడు ఎక్కువ ఊహించుకుంటాడు.
బెలూన్స్ గాలి కొట్టుకొని బాడీ బిల్డర్ సీఎం అవుతాడు వచ్చినాయి.
వీడు ఏముండదు లొట్టపీసు. ఈ లొట్టపీసు వాడు ఇది వరకు కూడా లొట్టపీసు లొట్టపీసు అని మాట్లాడేటోడు. ఈ లొట్టపీసు దానికి ఏం తెలియదు కానీ ఊరికే మాట్లాడుకుంటే ఇక నేను చేయబట్టే కాంగ్రెస్ అధికారాలకు వచ్చింది, నేను లేకపోతే అధికారాలకే రాబోయేది. మంత్రి పదవి కోసం కొన్ని రోజులు బ్లాక్మెయిల్ చేసిండు, ఎమ్మెల్సీ టికెట్ కోసం కొన్ని రోజులు బ్లాక్మెయిల్ చేసిండు, ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యిండు.
పెద్దల సభలో కూర్చున్నాడు. ఇప్పుడు ఏం కావాలి? ఇంకా మంత్రి కావాలి. మంత్రి కావాలంటే ఏం చేయాలి?
మినిస్టర్.
బీసీలందరూ నా దగ్గరే ఉన్నారు, నేను అంతా బీసీల కోసం పనిచేస్తున్నా, బీసీలందరూ నాకు ఓట్లు వేసిళ్ళు, మొత్తం ఇప్పుడు నేను బీసీలకు ఐకాన్గా మారాలని చెప్పి ఇది ఒక వేషం. అంటే ఎన్ని వేషాలు వేసి ఎదగాలనుకుంటున్నావో ఆల్రెడీ నీ వేషాలన్నీ జనాలందరూ చూసేసిళ్ళు, గ్రహించేసిళ్ళు. ఇంకా నీకు రోజులు దగ్గర పడ్డాయి. ఒక్క 1 ఇయర్ నేను ఎమ్మెల్సీ, తర్వాత వార్డు మెంబర్ కూడా నువ్వు గెలవనటువంటి పరిస్థితికి దిగజారిపోయినావు. నీ బతుకు జనాలందరికీ అర్థమైపోయింది. ఇది నీ కథ. నువ్వు ఎదగాలనుకుంటే మంచిగా ఎదుగు. ఇతర క్యాస్ట్లను తిట్టి, రెడ్డోళ్ళని తిట్టి, రెడ్డోళ్ళని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తే వాళ్ళంతా ఉతుకుడు ఉతికితే మాత్రం మళ్ళీ కనబడవు, కంటికి కూడా కనబడవు.
రెచ్చగొట్టి. Thank you.
కాబట్టి ఇది ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో.